వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకునే వీడియోలు అయితే చూడండి. సో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. దానిపైన మీ అభిప్రాయాలను అయితే కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈ రోజు ఈ వీడియోలో కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసినటువంటి రైతు మల్లేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఏరియా వచ్చేసి నల్గొండ జిల్లా చిట్యాల మండలం ఏపూర్ గ్రామం. ఆ డైరీ ఫామ్ రీసెంట్ గా స్టార్ట్ చేసినారు. దాంట్లో ఆవులు అలాగే గేదెలు కూడా పెంచుతున్నారు. సో ఎన్ని గేదెలు తీసుకొచ్చారు, ఎన్ని ఆవులు తీసుకొచ్చారు, అసలు డైరీ ఫామ్ వైపు ఎందుకు మళ్ళాల్సి వచ్చింది, ఇంతమందికి ఏం చేస్తున్నారు, అసలు ఎట్లా ఉంది డైరీ ఫామ్ ఈ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇట్లాంటి విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతు మల్లేష్ గారు అంటున్నారు. నమస్తే అండి.
అవును,
సో ఎప్పటి నుంచి మీరు డైరీ ఫామ్ స్టార్ట్ చేశారు?
టూ ఇయర్స్ అవుతుంది సార్ స్టార్ట్ చేసి. రెండు బర్రెలు తెచ్చి రెండు బర్రెలతోని సర్పంచ్గా మేము కొనసాగినాం ఈ ఐదు సంవత్సరాలు. ఈ సర్పంచ్ పదవి కాలం అయిపోవడంతో పూర్తిగా ఇంట్లోనే మా భార్య నేను ఒక బీఆర్ అతను పెట్టుకొని మేము ఇప్పుడు కొనసాగిస్తున్నాం.
సాగిస్తున్నారు. సో
ఒక ఒక ఆరు బర్రెలతోని ఒక ఆరు ఆవులతో ప్రజెంట్ నాకు
ఆవులతో ప్రజెంట్ నడిపిస్తున్నారు. సో దీనికంటే ముందు ఏం చేస్తారు మీరు? అంటే ఆ రెండు బర్రెలు స్టార్ట్ చేసేటప్పటికి మీరు ఏం చేస్తారు? అంటే వ్యవసాయం వ్యవసాయం ఉండేనా?
మేము అంతకుముందు వ్యవసాయం చేసి పదిహేను ఎకరాలు మా తమ్ముంది, నాది పదిహేను ఎకరాలు.
ఇది పొలం
అదే అగ్రికల్చర్.
అంటే పొలం పొలం వరి వరి పెట్టి.
మేమే మేమే పొలం నాది.
సో అయితే ఎంత రెండు నెలలు అవుతుంది అన్నారు స్టార్ట్ చేసి?
రెండు సంవత్సరాలు.
అదే రెండు సంవత్సరాలు అవుతుంది గేదెలు ఇట్లా పెట్టి. సో ఎట్లా ఉంది రెండు సంవత్సరాల నుంచి?
ఇప్పుడు పర్వాలేదు సార్. ఇప్పుడున్న వరకైతే జీవనోపాధిగా సర్పంచ్గా కొనసాగించినాం. మాకు బిల్లులు ఇవన్నీ ఆగడం మాకున్న పరిస్థితుల ఈ ఇప్పుడున్న దాంట్లో మా కుటుంబం ఇద్దరు పిల్లలు వాళ్ళని పోషించుకొని మేము ఇది కొనసాగించుకుంటాం. ఇంకా కూరగాయ వేసుకుంటాము, ఈ వరి పంట సాగు చేస్తాం.
సో ఇక డైరీ విషయానికి వస్తే డైరీ మీరు ఇప్పుడు రీసెంట్గా తెచ్చుకున్న, మీరు ఆరు బర్రెలు తెచ్చుకున్నారు మొత్తం ఓవరాల్గా గేదెల విషయానికి వస్తే. సో ఆరు గేదెలు తెచ్చుకున్నప్పుడు ఎట్లాంటి బ్రీడ్ తెచ్చుకున్నారు, లేకపోతే లోకల్ బర్రెలు తెచ్చుకున్నారు, ఎట్లా?
లేదు, ముర్రా, బన్నీ, ఆవుల విషయానికి వస్తే గిర్, కాంక్రీస్, సాహివాల్ బ్రీడ్ తెచ్చుకున్నాం.
ఈ బ్రీడ్లు తెచ్చుకున్నారు. సో ఎట్లా పాలు ఎట్లా ఇస్తుంది మీకు? మీరు ఈ గేదెలు గేదెలు కానీ ఆవులు ఎట్లా పూటకి ఎన్ని లీటర్లు ఇస్తుంది
పూటకు ఒక ఆరు నుంచి ఏడు లీటర్లు ఒక్కొక్క గేదె.
ఒక్కొక్క గేదె?
ఏదైనా ఒక లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు పెట్టి తెప్పిస్తున్నాం, మంచిగా ఇస్తున్నాం.
ఎక్కడ తెచ్చుకున్నారు మీరు గేదెలు?
మేము ఇక్కడ కోసూరు దగ్గర తెచ్చుకున్నాం, మార్కెట్ కోసూరు మార్కెట్లో తెచ్చుకున్నాం.
అంటే మార్కెట్ అది లేకపోతే మార్కెట్? అంటే అక్కడ మీరు ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు గేదెలు?
ఈ గేదెలు అంటే ఇక పాల నరాలు బట్టి దాని రింగు కొమ్ములు బట్టి చేసుకుంటాం.
సో మీరు తెచ్చుకున్నాక మీరు తెచ్చుకున్నాక అక్కడి నుంచి ఇక్కడ తెచ్చుకున్నాక గేదెలు మీ అంటే ఇక్కడికి అలవాటు అయ్యి మీకు అనుకున్న కాడికి పాలిస్తున్నాయా?
ఇస్తుంది కొంచెం ఒక రోజు రెండు రోజులు అటు ఇటు అయినా మేము అక్కడికి కూడా దానా కొంచెం తెప్పించి మేము వాడుతున్నాం. అంటే అక్కడ ఏదైతే కోసూరులో ఏదైతే వాడుతురో అది కూడా అక్కడ ఉంది ప్యాకింగ్, అవి కూడా తెచ్చి ఇక్కడ గడ్డి దానికి సమానంగా సైలేజ్ సైలేజ్ ఉంది, సూపర్ నేపర్ ఉంది, ఈ జొన్న
సైలేజ్ ఇస్తారా దానా? సైలేజ్ అది ఇవి గడ్డిగా దానగా పెడుతున్నారు.
వాడుతుంది.
దాన ఏమైనా పెడుతున్నారా వీటికి?
దానా మొక్క, పత్తి పిట్టు ఒక వారానికి ఒకటి చేంజ్ చేస్తుంటాం.
సో ఇప్పుడు
మూడు మూడు వాడతాం ఎప్పుడైనా, పత్తి పిట్టు, తౌడు, మొక్క.
మక్క
మళ్ళీ తౌడు పత్తి పిట్టు సేమ్ ఉంటుంది. కంది పొల్లు కానీ పెసర కానీ ఇవన్నీ చేంజ్ చేస్తుంటాం వారం వారం.
ఓకే. వారం వారం ఒక్కొక్కటి మార్చుకుంటారు.
ఒక్కొక్కటి పప్పు దినుసు చేంజ్ చేస్తుంటాం.
పాలు మీరు అనుకున్న కాడికి ఇస్తున్నప్పుడు కూడా ఎన్ని ఇస్తున్నాయి మీకు ఇప్పుడున్న షెడ్లో ఉన్న బర్రెలు?
ఇప్పుడున్న వాటికైతే నలభై నలభై ఐదు లీటర్లు బర్రెలు ఇస్తున్నాయి.
పూటకా రోజుకా?
ఆ రెండు పూటలు నలభై ఐదు లీటర్లు బర్రెలు ఇస్తాయి.
రెండు పూటలు కలిపి ఒక నలభై ఐదు లీటర్ల వరకు ఇస్తున్నాయి.
ఆవులు ఒక యాభై లీటర్లు.
యాభై లీటర్లు. సో ఏది బాగున్నాయి అంటే ఆవులు బాగున్నాయా బర్రెలు బాగున్నాయి? ఆవులకి ఆవులు ఎంత పడ్డాయి మీకు? అంటే ఎంత తెచ్చుకున్నారు మీరు?
ఆవులు తక్కువ రేట్లో పడతాయి. కాకపోతే ఇక బ్రీడు మనం కావాలని తెచ్చుకునే ఎక్కువ పడ్డాయి. గిర్ కానీ ఇక అన్నీ ఫస్ట్ స్టేజ్ తెచ్చి
అవి ఎన్ని ఇస్తున్నాయి? అవి పూటకి ఎన్ని ఇస్తున్నాయి? అంటే ఒక్కో ఆవు అంటే మీరు తెచ్చుకున్న బ్రీడ్లు తక్కువ తక్కువ ఇచ్చినటువంటి బ్రీడ్ ఏది, ఎక్కువ ఎక్కువ ఇస్తున్నటువంటి బ్రీడ్ ఏది?
తక్కువ తక్కువ జెర్సీ క్రాసు ఒక నాలుగు లీటర్లు ఐదు లీటర్లు, cross Jersey cross Sahiwal cross ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు ఇస్తుంది పూటకి.
జెర్సీ తక్కువ ఇస్తుంది. ఎంత ఇస్తుంది పూటకు? పూటకు నాలుగు లీటర్లు ఇస్తుంది. పూటకి ఇస్తున్నాయి. అంటే మీకు గేదెల మీద బాగా అనిపిస్తుందా, ఆవుల మీద మంచిగా అనిపిస్తుందా? అంటే మీకు
గేదెలు అంటే ఊళ్ళో వరకు నడుపుతాం. ఇప్పుడు ఊళ్ళో మేము రాతాలు లెక్క అంటే వంద రూపాయలు లీటర్లు ఇస్తాం, ఇంటికి పోయి ఇచ్చేస్తాం.
ఊర్లో
అదే ఆవులు గేదెలు కట్టిన రెండు నెలలకు మూడు నెలలకు పాలు తగ్గి, అదే ఆవులు తగ్గి మనం ఏదైతే రెండు నెలలకు నెల పదిహేను రోజులకి ఈంతాయో అప్పటి వరకు పాలు ఇస్తుంది. కాకపోతే బిజినెస్ సంబంధించి అయితే ఆవులే బెస్ట్.
ఆవులే. అంటే జనరల్గా ఎవరైనా పెట్టుకుంటే కంప్లీట్గా గేదెలనే పెట్టుకుంటారు, కంప్లీట్గా ఆవులనే పెట్టుకుంటారు. పెట్టుకుంటే ఒకటో రెండో దేశీ వాళ్ళ ఆవులు అవి పెట్టుకుంటారు. సో మీరు అవి సగం ఈ సగం పెట్టుకున్నారు కదా, ఎందుకు అట్లా పెట్టుకున్నారు?
ఇవి ఇక్కడ మనకు బర్రెలు కొంచెం ఊర్లో పోస్తాము, రాతాలల్లా వంద రూపాయలు ఇంటింటికి తిరిగి ఇచ్చినా వంద రూపాయలు వస్తాయి. అదే సెంటర్లో పోస్తే అది పది లీటర్లు బయట పోసుకుంటే వెయ్యి రూపాయలు వస్తాయి. పది లీటర్లు సెంటర్లో పోస్తే ఐదు వందలు వస్తాయి. యాభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఎనిమిది రూపాయలు పడుతుంది.
పడతాయి లీటర్.
దానివల్ల ఇప్పుడు అదే ఆవులు ఉన్నాయి, ఆవులు తీసుకున్నాం కాబట్టి ఆవులు యథావిధిగా నా ముప్పై ఐదు నలభై రూపాయలు పడితే యథావిధిగా ఇస్తాయి పాలు. కట్టినా కానీ రెండు నెలల ఈంత నాకు ఇస్తుంది, బర్రె ఇయ్యదు. కట్టిన మూడు నెలలకి పాలు తగ్గుతుంది. ఆవుకి బర్రెకి తేడా ఉన్నది అది.
అంటే మీరు ఎందుకు అవి సగం ఈ సగం పెంచుకున్నారు అని అడుగు
అంటే రెండు రకాల ఉంటే ఎట్లుంటుంది దానికి చూద్దాం అంతే అంతే.
చూద్దామని, ప్రాక్టికల్గా చూద్దామని అనుకుంటారు, ఎక్స్పెరిమెంటల్గా, వేరే రీజన్ ఏం లేదు.
మేము
సో వీటి కోసం గడ్డి ఏమేమి పెంచుకుంటారు?
మేము సూపర్ నేపరు తెల్ల తెల్ల జొన్న, పచ్చ జొన్న ఉంది, గ్రీస్ గడ్డి అనేది ఎకరంన్నర ఉంది.
జొన్నలు, జొన్నలు, తెల్ల జొన్న. ఎన్ని ఎకరాల్లో పెట్టుకుంటారు పచ్చి పచ్చి గడ్డి? ఎకరంన్నర మొత్తం ఆ గడ్డి జొన్నలు కానీ లేకపోతే సూపర్ నేపియర్ కానీ అంత కలిపి ఎకరంన్నరలో పెట్టుకుంటారు.
అంత అంత
సరిపోతుందా మీకు గడ్డి?
ఇప్పుడైతే సరిపోతుంది సరిపోతుంది.
ఆవులకు గేదెలకు కానీ సరిపోతుంది.
మధ్యలో ఇట్లనే సిఆర్ ఇవి కూడా తెప్పించి సైలేజ్ కూడా ఎట్లా ఉంటుంది ఫస్ట్లకు అనేది
సైలేజ్ కూడా తెప్పించుకుంటారు. సో అవి పెడితే ఎట్లుంటుంది, కొంచెం గ్రోత్ ఏమైనా ఉంటుందా లేకపోతే పాలు ఏమైనా ఎక్కువ ఇస్తారని చూస్తారు.
ఉంటుంది అనేది చూస్తాం చూస్తాం
అవి కూడా ప్రాక్టికల్ ఎట్లుంటుంది అని.
అంతే అంతే.
సో మీరు షెడ్ కూడా రీసెంట్గా వేసుకున్నారు, ఎట్లా ఎంత సైజులో వేసుకున్నారు అటు ఆవులకు కానీ ఇటు గేదెలకు కానీ ఎట్లా వేసుకున్నారు షెడ్?
షెడ్ అనేది ఇప్పుడు సొంతంగా ఉండడానికి వేసుకున్నా. తర్వాత పశువులు పెరుగుతూ ఉంటే ఇక్కడ వేసినాం, వెనక వేసినాం, ఎక్స్చేంజ్ చేసుకు
ఎక్స్టెండ్ చేసుకుంటా పోయారు. అదే అంటే ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఈ గాడి కానించాలి ఇటు నుంచి ఇటు అటు పక్క కట్టు
లెవెన్ ఇంటూ లెవెన్ పొడవు twelve into one two three forty eight ఉంటుంది.
నలభై ఎనిమిది ఫీట్లు, పన్నెండు టు నలభై ఎనిమిది ఒక వరుసకు. ఎన్ని గేదెలు పడతాయి దీంట్లో?
ఇందులో ఆరు పడుతున్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే.
ఆరు పడతాయి,
ఇంకా రెండు ఖాళీ ఉన్నాయి, ఇంకా రెండు పడతాయి.
ఎనిమిది పడతాయి. Twelve into forty eight, forty eight ఫీట్లు. అవతల ఆవులకు
ఆవులకు అంతే same
అది కూడా same twelve into forty eight, అవి కూడా ఆరు, ఇంకా రెండు పడతాయి.
ఆరు పడతాయి.
సో ఇవి ఇవి అవి అంతే ఎనిమిది ఎనిమిది పట్టేటట్టు ప్లాన్ చేసుకున్నాం.
ఎనిమిది ఎనిమిది పడతాయి. అవును పెంచుతాం సార్.
సో పెంచుకుంటారా ఇంకా?
ఇగో ఇదంతా నిన్న మొన్నే మట్టి పోసినాము. ఇది హైట్ లేపి షెడ్డు హైట్ లేపి ఇటు చేంజ్ చేసుకున్నాను, మధ్యలో గాడి కట్టి.
షెడ్ ఇంకా హైట్ లేపుతారు, దాన్ని షిఫ్ట్ చేస్తారు. షిఫ్ట్ చేసి మళ్ళీ పెద్దగా ఎక్స్టెండ్ చేద్దాం అనుకుంటున్నారు.
అవును, వన్ మంత్లో అయిపోతుంది ఇది కూడా.
ఓకే, అంటే మీరు ఇంకా డైలీ ఎట్లా ఉంటుంది, మీరు ఎంతమంది పని చేసుకుంటారు దీనికోసం? మీరు ఆవులు కానీ ఇప్పుడు గేదెలు కానీ మీరు
మా భార్య చేస్తుంది, నేను చేస్తా, మాకు జీతాడు బిఆర్ అతను ఉండు, ఆయన చేస్తాడు.
మొత్తం ముగ్గురు చేసుకుంటారు.
ముగ్గురు చేసుకుంటాం, ముగ్గురు చేస్తాం నీట్గా. ఏది ఉన్నా కానీ ఆ ముగ్గురం కలిసి పాలు అతను తీస్తాడు, మేము గడ్డికైనా దేనికైనా మేము సహాయం చేస్తాం. ఈ ఫీల్డ్లో మనం చేసుకుంటూనే వర్కౌట్ అయింది సార్.
పాలు వర్కౌట్ అవుతుంది,
ఇప్పుడు అతని మీదనే మనం వదిలిపెట్టి బయట తిరుగుతా అంటే కాదు.
కుదరదు.
హండ్రెడ్ పర్సెంట్ మనం భార్య అయినా భర్త అయినా మేమే చేసుకుంటాం.
అంటే మీరు రెండు గేదెలు ఉన్నప్పుడు మీరే చేసుకున్నారు, ఇప్పుడు పెరిగిన మీరే చేసుకోరు.
ఐదు గేదెల వరకు మేమే చేసుకున్నాం, ఆరు గేదెల వరకు కూడా చేసుకున్నాం,
సో ఆవులు గేదెలు రెండు అయినందుకు తెచ్చుకున్నారు ఇప్పుడు.
తెచ్చుకున్నాం.
అంటే ఇప్పుడు మీకు గేదెలకు వచ్చేటువంటి పాలన్నీ కూడా నలభై లీటర్లు నలభై లీటర్లు వస్తున్నాయి.
వస్తుంది.
సో ఉదయం సాయంత్రం అన్ని కలిపి.
అవును,
సో అన్ని మీరు అంటే బయట డైలీ పోసుకుంటున్నారా లేకపోతే ఎట్లా?
బయట ఇరవై లీటర్లు పోస్తాం, సెంటర్లో ఇరవై లీటర్లు.
ఇరవై లీటర్లు ఎంత పడుతుంది మీకు కంప్లీట్గా డైరీలే సెంటర్?
ఆవు పాలు మాత్రం మొత్తం డైరీలో లీటర్ వచ్చేసి అరవై రూపాయలు సెంటర్లో.
ఎంత పడుతుంది మీకు లీటర్? ఏది ఆవు పాలక బర్రె పాలక?
ఆవు బర్రె పాలు, ఈ ఆవు పాలు వచ్చేసి ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఎనిమిది లాస్ట్.
మీరు ఎంత పెట్టి ఎంత ఏర్పాటు చేసుకున్నారు గేదెలు వేసుకోవడం కానీ? ఇప్పుడు ఎట్లా?
మేము పదిహేను షెడ్ అన్నిటితో ఒక ఇరవై లక్షలు అయింది సార్.
ఇరవై లక్షలు అయింది. అంటే మీకు నెలకు ఎంతవరకు వస్తుంది మీకు రెండింటి పేరు మీద
రెండింటి పేరు మీద లక్ష లక్ష పది వేలు అవుతుంది.
వర్కౌట్ అవుతుందా? అంటే మీరు పెట్టుకున్న పెట్టుబడికి చేసుకున్నంత వరకు
ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పటి వరకు అయితే మేము సొంత ల్యాండ్ లీజ్ అయితే కాదు మాకు.
అదే
ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే వర్కౌట్ అవుతుంది.
వర్కౌట్ అవుతుంది.
సగం దానాకు పోయినా సగం జీతానికి పోయినా ఫిఫ్టీ పర్సెంట్ దానా జీతం పోతుంది
వచ్చే లక్ష లక్ష చిల్లర పైసలల్లో సగం వాటికే పోతుంది, జీతం జీతం ప్లస్ దానా కానీ అవంతా వాటి వ్యవహారాలకి.
పోతున్నాయి.
ఇంకా వీటికి ఏమన్నా వెటనరీ సైడ్ ఎట్లా ఉంటుంది మీకు? వాటికి ఏమైనా అయితే కూడా మీరు ఏమైనా చూసుకుంటారా, మీరు ఏమైనా హ్యాండిల్ చేసుకుంటారా? ఎవరన్నా వెటనరీ డాక్టర్ని ఏమైనా కన్సల్ట్ అవుతారా?
వెటర్నరీ డాక్టర్ ఉంది
వెటనరీ డాక్టర్ అవసరం ఉంటుందా జనరల్గా ఎప్పుడు ఉంటుందా?
ఉంటుంది సార్, కంపల్సరీ ఉండాలి. ఈ మేతల ప్రాబ్లం కానీ ఏమైనా ఉన్నా కానీ శ్రీధర్ డాక్టర్ అని చౌటుప్పల్ ఉంటాడు, ఆయన వస్తాడు, అన్ని విధాలా మాకు సహకరిస్తాడు,
సో ఏమైనా వెటనరీ సైడ్ కూడా అవసరం ఉంటే చూసుకుంటారు, అని చూసుకుంటారు.
చూసుకుంటాడు.
మీరు మీకేమైనా అవగాహన ఉందా ఏమన్నా చిన్న చిన్న ఏమైనా?
ఉంది ఉంది సార్, ఉంది. చిన్న చిన్న ఏమైనా వచ్చినా కానీ టీకాలు కానీ ఈ నట్టల మందులు కానీ అవన్నీ మేమే తెచ్చుకుంటాం అప్పుడు.
మీరే చేసుకుంటారు. ఇంకా కొత్తగా మీలాగా ఎవరైనా అంటే మీరు రీసెంట్గా రెండు సంవత్సరాలు అయితే స్టార్ట్ చేసినారు, సో కొత్తగా ఈ మధ్యలో కొంచెం ఎక్స్టెండ్ చేసుకున్నారు అంతే కదా?
అవును అవును.
సో అంటే మీలాగా ఎవరైనా ఇట్లే డైరీ ఫామ్ బయట వైపు వెళ్ళాలనుకున్నా, ఇట్లా మీలాగా పెంచుకోవాలనుకున్నా వాళ్ళకి ఎట్లాంటి సలహా?
వస్తారు సార్. ఇప్పుడు కిష్టాపురం, ఇప్పర్తి వీళ్ళు వస్తారు రోజు. ఈ రోజు కూడా వచ్చిపోయారు.
ఓకే, అంటే మీరు అట్లాంటి వాళ్ళకి ఎట్లాంటి సలహాలు ఇస్తున్నారు?
వాళ్ళకి సలహా అంటే ఫస్ట్ వాళ్ళు ఎంచుకునే బ్రీడ్ ఏంది, బర్రెలా ఆవులా. మేము ఇచ్చే సలహా అయితే ఫస్ట్ ఒక నీవు ఎన్ని పశువులు తెచ్చుకోవాలనుకున్నావో దానికి రెండు నెలల ముందు గడ్డి ఫస్ట్ పెంచుకోవాలి.
ఫస్ట్ మేజర్గా పెంచుకోవాలి.
పెంచుకున్న తర్వాత షెడ్డు షెడ్డు ఒక వారం పది రోజులలో వేస్తాం. కానీ గడ్డి అంత స్పీడ్ రాదు కదా, గడ్డి చేసుకోవాలి.
రాదు.
ఈ సూపర్ నేపర్కి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వండి. తెల్ల జొన్న ఇది
జొన్నలు వాటి వల్ల ఎందు అంటే కేవలం గడ్డిలాగా ఇస్తున్నట్టేనా, వాటి వల్ల ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏమైనా ఉంటాయా గేదెలకు కానీ ఆవులకు కానీ, ఆ తెల్ల జొన్న కానీ పచ్చ జొన్న కానీ
ఉంటుంది సార్. పాల విషయంలో కూడా చాలా తెల్ల జొన్నల లీ లీటర్ లీటర్న్నర పెరుగుతాయి
పెరుగుతాయా కొంచెం ఏమైనా? పాలు దిగుబడి పెంచేటువంటి ఉంటాయి. వేరే గడ్డికి తెల్ల జొన్న గడ్డికి వేసుకుంటే జనరల్ అల్టిమేట్గా లీటర్ల అంటే క్వాలిటీ మంచిగా ఉంటే జనరల్ బయట పోసుకోవడానికే సరిపోతుంది కదా, క్వాలిటీ మంచిగా ఇస్తాం కాబట్టి.
తెల్ల జొన్నకి. కాకపోతే ఫ్యాట్ తక్కువ వస్తుంది, సరిపోతుంది సార్, సరిపోతుంది
ఫ్యాట్ తక్కువ అంటే పాల సెంటర్లో పోసుకుంటే ఫ్యాట్ అవసరం.
అంతే.
సో బయట పోసుకుంటే పాల దిగుబడి ఎక్కువ రావడం కోసం తెల్లజొన్న వేసుకోవచ్చు.
అవును.
ఇంకా డైరీ షెడ్ వేసుకునే విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు మీరు? హైట్ కానీ లేకపోతే దాన్ని వేసుకునేటువంటి విషయంలో కానీ?
షెడ్ వేసుకునే విషయంలో అంటే మేము పశువులను అయితే ఇడిచి వాటర్ గిని ఏం తాపం సార్. అందులోనే గాడిల్ని వాటర్ ఇస్తాం, గాడిల్ని గడ్డి దాన అన్ని అందులోనే ఇస్తాం.
దాంట్లో గడ్డి గడ్డి పెట్టారు
మాకు ఇక్కడ ఉన్నంత వరకు ఇదైతే సులభంగా అనిపిస్తుంది. ఇంత అంతే.
ఎట్లా అట్లా కట్టేసి మెప్తారు అంతే.
ఈ
అంటే గడ్డి ఎట్లా చాప్ చేస్తారంటే చాప్ కట్టర్లు ఇస్తారా నార్మల్ గడ్డి?
చాప్ కట్టర్లు చాప్ కట్టర్లు
చాప్ కట్టర్లు ఇస్తారు. చాప్ కట్టర్లు వేసి చాపింగ్ చేసి చేస్తారు.
ఎస్
ఇక నార్మల్గా కట్టేసి మెప్పుతుంటారు.
అంతే.
సో ఓవరాల్గా మీకు డైరీ ఫామ్ నిర్వహణతో అంత బాగానే ఉంది, ఎట్లాంటి అంటే ఇబ్బంది లేదు, ఏం
ప్రజెంట్ అయితే బాగానే ఉంది సార్. ఇంకా కూడా కొంచెం ఇంకొక ఐదు ఆరు గిరావులు అనుకుంటున్నాం,
తీసుకొద్దాం అనుకుంటారు. అంటే ఆవులతో కొంచెం బెనిఫిట్ బాగుంది.
బెనిఫిట్ అయితే అనిపిస్తుంది.
అంటే మీరు పాలు ఎట్లా లోకల్నే వస్తారా, లోకల్నే అమ్ముతారా, బయటకి ఎట్టన్నా వేరే ఊర్లకి ఇట్లా లోకల్
లోకల్ లోకల్ లోకల్ గిర్కి సంబంధించి మన బర్రె కంటే వెన్న శాతం ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది కాబట్టి చాలా వరకు పాలు అడుగుతుంది.
ఎక్కువ ఉంటుంది. ఆవు పాలు, గిరావు పాలు
అయ్యే ఇవే బర్రె పాల రేట్ ఇస్తాము మాకు అవి ఇయ్యరు అని అడుగుతుంది లోకల్.
ఇక్కడ లోకల్ ఊర్లలో.
ఇప్పుడు వంద రూపాయలు ఇస్తుంది సార్ బర్రె పాలకి, అయ్యే వంద రూపాయలు ఇస్తాం.
మాకు ఆవు పాలు ఏమంటారు.
ఆవు పాలు కావాలని ఉంది.
సో ఆ గిరావు పాలకు డిమాండ్ ఉంటుంది.
గిర్ కానీ కాంగ్రెస్ కానీ సాయివాళ్ళు కానీ దేశవాళికి ఉన్నది ఉన్నది.
ఉన్నది దేశీ వాళ్ళకు ఉన్నది, గేదె పాలకు ఉన్నది. ఈ జెర్సీ వాటికి వాటి వాటికి పెద్దగా డిమాండ్ నార్మల్గా హెచ్ఎఫ్ లేదు.
జెర్సీకి హెచ్ఎఫ్కి లేదు సార్.
సో కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకు మీరు ఎట్లాంటి సలహాలు ఇస్తారు మీ రెండేళ్ళ అనుభవంలో? కొంత సక్సెస్ఫుల్గా నడుస్తుంది కాబట్టి.
కొత్తగా పెట్టుకున్న వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే సార్, ఏదున్నా ఒక నాలుగు డైరీ ఫారం తిరగండి, నా దగ్గర కూడా రండి, నేను కూడా సలహా ఇస్తాను. మంచి పొజిషన్గా అంటే మనము రెంట్గా తీసుకోకుండా, రెంట్గా తీసుకుంటే ఒక రకంగా ఉంటుంది, రెంట్గా తీసుకోకుండా నీ సొంత ల్యాండ్ అయినా సరే ఒక హాఫ్ ఎకరా ఫస్ట్ గడ్డి పెట్టుకోండి.
పెంచుకోవాలి.
పెంచుకున్న తర్వాత ఒక రెండు నెలలు నెల పదిహేను రోజుల తర్వాతనే షెడ్ స్టార్ట్ చేసి మీరు తెలిసిన వాళ్ళకి, నా దగ్గరకు వచ్చినా మీకు తెలిసిన వాళ్ళ దగ్గరకు వచ్చినా మంచి బ్రీడ్ తీసుకొని బన్నీ కానీ ఈ ముర్రా కానీ మన హర్యానా కానీ జాతి మంచి జాతి ఎన్నుకొని రైతు నష్టపోకుండా చేసుకోవడం ఉత్తమని నేను.
ముర్రా కానీ. ఇప్పుడు మీ దగ్గర ఉన్నది ఒక్కొక్క గేదె అంటే ముర్రా ఎన్ని లీటర్లు ఇస్తుంది? ముర్రా కానీ బన్నీ కానీ పూటకు రెండు పూటలకు కలిపి అంటే రెండు,
ఇప్పుడు ఇవి రెండు ఇప్పుడు రెండు పూటలు కలిసి ఈ రెండు ఈ రెండు సార్ ఇరవై నాలుగు లీటర్లు ఇస్తాయి.
ఈ రెండు రెండు పూటలకు కలిపి పన్నెండు పన్నెండు ఆరు లీటర్లు అంటే పర్ టైం, అదే పర్ టైం ఆరు లీటర్లు.
పన్నెండు పదమూడు ఇస్తాయి కానీ ఆరు చెప్తున్నా, పదమూడు ఆరు లీటర్లు ఇస్తాయి.
ఇవే ఎక్కువ ఇస్తాయా ఇంకా వేరే అంతే
వీళ్ళు అన్నీ ఒకే సైజు, ఐదు లీటర్లకు ఆరు లీటర్లు తక్కువ ఇచ్చేది లే లేవు.
తక్కువ లేకుండా ఉన్నాయి,
ఇక ఆ సైజు అట్లా డబ్బులు మెయింటైన్ చేసడం అట్లే ఉంది.
మెయింటైన్ చేస్తున్నారు.
డబ్బులు కూడా నేను చూస్తే
ఎంత లక్ష ఇరవై పడ్డదా ఒక్కొక్కటి?
లక్ష ఈ రెండు అయితే లక్ష యాభై పడేసి, లక్ష యాభై ఒకటి,
లక్ష ఇరవై లక్ష ఇరవై పైన. ఈ రెండు లక్ష యాభై వేలు పడ్డాయి ఒకటి, అదే ఒక్కొక్కటి లక్ష యాభై వేలు చొప్పున.
పదిహేను ఇప్పుడైతే ఇరవై ఏడు ఇరవై ఆరు లీటర్లు అయితే పక్కా ఇస్తుంది.
పాలు విన్ పాలు తీయడం మీరే తీస్తారా? మీ
నేను తీస్తా మా
అంటే పాల పాలు తీయడం కోసం ఏమైనా ఆవులకి ఏమైనా మిల్కింగ్ మిషన్లు ఏమైనా వాడుతున్నారు?
మేము ఇప్పుడైతే ఏం లేదు నార్మల్నే.
అట్లాంటివి నార్మల్గా మీరే తీస్తున్నారు. ఒక ఒక వర్కర్ని పెట్టుకొని మీరు మీరు భార్య భర్తలు ఇద్దరు పని చేసుకుంటారు.
మేము మా భార్య నేను, ఇంకా ఆమెకు వస్తుంది, నేను వస్తా, ఆయన పైన తీసి పాలు మిల్కింగ్ మాత్రం ఒకడే తీస్తాను
ఒకటి తీస్తాడు ఆవులకైనా గేదెలకైనా ఒకరితో.
తీసుకోవాలి. మా ఆయనకి ఏమైనా లేట్ అయినా ఏదైనా ఇబ్బంది ఉన్నా మేము అవైలబుల్ ఎనీ టైం.
అంటే మీ వర్కర్లతో కొంత ఇబ్బంది ఉంటుంది అంటారు, మీకు అట్లాంటి ప్రాబ్లం ఏమైనా ఉందా?
మాకైతే ప్రాబ్లం ఏం లేదు సార్. ఇప్పుడు వచ్చినోడు ఒకడే, మాకైతే మంచిగా చేస్తాం. వాళ్ళకి ఏముంటుంది సార్, వానికి డబ్బులు కరెక్ట్ ఇవ్వాలి, పని చేయించుకోవాలి. కొంచెం డబ్బులు అటు ఇటు చేస్తే వాళ్ళు చేయరు.
ఎంత ఎంత సాలరీ ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళకి నెలకు?
పద్దెనిమిది వేలు ఇస్తారు,
పద్దెనిమిది నెలకు.
రెడీ పోసుకుంటాడు. ఇప్పుడున్న పన్నెండు బర్రె ఆవులు ఆరున్నాయి, బర్రెలు ఆరున్నాయి. దాని పిల్లలతో సహా మీరు లెక్కేయండి సార్,
ఎట్లాగో డబ్బులు ఉంటాయి అన్ని,
డబుల్ ఉన్నాయి. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు, ఇంకా ఎక్స్ట్రా ఒక రెండు మూడు ఉన్నాయి.
ఇరవై నాలుగు ఉంటాయి ఉంటాయి
ఇరవై ఆరు ఇరవై ఏడు వేయాలంటే ఒక మనిషికి సాధ్యం కాదు సార్. ఆయనతో పాటు మేము చేస్తున్నాం కాబట్టి నడుచు మంచి సార్.
అట్లా నడిచిపోతుంది. Thank you. సో ఇది మల్లేష్ గారు దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా డైరీ నిర్వహణ అయితే సక్సెస్ఫుల్ గా నిర్వహిస్తుందని చెప్తున్నారు. ప్రతి నెల కూడా లక్ష పైచలకి అయితే ఆదాయం వస్తుంది. దాంట్లో సగం ఆ పెట్టుబడి పెట్టుబడి ఖర్చుల కింద పోగా మిగతా అంతా కొంత ఆదాయంగా చూస్తుందని చెప్తున్నారు. సో లోకల్ గా మార్కెట్ చూసుకుంటే కొంచెం బెటర్ ఉంటుందని చెప్పుకుంటున్నారు. సో ఆయన కూడా ప్రస్తుతానికి లోకల్ గా వీలైనంత వరకు లోకల్ గా అమ్ముతూ అవసరం లోకల్ గా అమ్మంగా మిగిలినవి కూడా స్థానికంగా ఉన్నటువంటి పాల కేంద్రాల్లో పోస్తూ ఆయన ఆదాయాన్ని అయితే పొందుతున్నట్టు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఆరు గేదెలు ఆరు ఆవులతోటి ఆయన dairy farm నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఏరియా వచ్చేసి నల్గొండ జిల్లా చిట్యాల మండలం ఏపూరు గ్రామ గ్రామ పరిధిలో ఆయన వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా కూడా కొత్త ఎవరైనా dairy farm నిర్వహించుకోవాలనుకునే కనుక ఫస్ట్ గడ్డి చూసుకొని ఆ తర్వాత షెడ్ వైపు కానీ ఇతర గేదెల ఎంపిక విషయంలో కూడా జాగ్రత్త వహించాలని చెప్పి కూడా ఆ రైతు మల్లేష్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు.